కాకి ఏమంటుంది నాన్న? సరే, డక్ డక్ ఏమంటది? డక్ ఏమంటది? ఏడు చూడు, ఏడు చూడు, డక్ ఏమంటది? ఏడు చూసి చెప్పు, ఆడు చెప్పు. డక్ ఏమని చెప్పద్ది? డక్ ఏం? డక్ అట్లా అంటదా? ఏమంటది డక్కు? డక్ ఏమంటది? డక్ ఏమంటది? డక్ ఏమని చెప్పదు అది డాగ్, డాగి అంటది. సరే, హార్స్ ఏమంటది? హార్స్ అది గుర్రం, అట్లా పోతుంది గుర్రం. సరే, క్యాట్ క్యాట్ ఏమంటది? క్యాట్ ఏమంటది? చూ ఇక్కడ చూడు, క్యాట్ ఏమంటది? ఏమైంది? ఏమి ఎవరున్నారు? ఓకే, కానీ క్యాట్ ఏమంటది? మ్యామంటదే. కవ్వు ఏమంటది? అంబో అంటదే. సరే, ఇదిగో డక్ ఏమంటది? డక్ ఏమంటది? డక్ ఏమంటది చెప్పు, డక్ ఏమంటది చెప్పు. అయ్యా దత్తు దాత్రి నీ ముక్కేది నీ నో. సరే, కానీ లైన్ ఏమంటది? ఏమంటది లైను? సరే, టైగర్ ఏమంటది? టైగర్ ఏమంటది? టైగర్ ఏమంటది? లే, టైగర్ ఏమంటది? లై ఊ టైగర్ అట్టంటదా? లైన్ ఏమంటది? లైన్ ఏమంటది? లైన్ ఏమంటది? అయ్యా సరే, కానీ చెమ్మ చెక్క చెప్ప, చెమ్మ చెక్క. ముగ్గులేసేస్తా ఉండది. అయిపోయింది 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 అయిపోయింది. సరే సరే, చిట్టి చిలకమ్మ చెప్ప, చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ కావాలని. దిష్టి తీసినా చెప్పు. చాలు. ఓకే, నెక్స్ట్ వాళ్ళకి కూడా పెట్టేసా. అయిపోయింది. తర్వాత తర్వాత చెప్పు. కొండకు ఆ డాడీకి అందరికీ పెట్టేశావు. తర్వాత కొండకు పోయేదారి చెప్పు. సరే, కానీ డాడీ దిష్టి ఎట్లా తీస్తాడు?
T
ఆ, ఆ, ఆ,
C B C B C Wala Li I Li T T T T T T.
ఆ, చీప్. ఆ, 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 ఆ. సరే కానీ thanks చెప్ప, thanks అని చెప్పు వాళ్ళకి. ఆ, సరే thanks చెప్పు. అమ్మ అరవకూడదు, అరిస్తే కొడతారు. Thanks చెప్పు, thanks చెప్ప. సరే ప్లీజ్ అని చెప్ప, please
Do
please.
Taxi Mali Mali.
Thanks. Sorry చెప్ప, sorry చెప్ప, సారీ అని చెప్ప. Sorry thanks చెప్పవా? Thanks చెప్పు, thanks Anu, thank you Anu.